Jaishreeram. Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారములు. ఈరోజు మనం కృష్ణా జిల్లా పెనమలూరు మండలం పెదపులిపాక గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి ఆలయంలో ఉన్నాము. ఏప్రిల్ 6, 2025 ఆదివారం నాడు శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణ మహోత్సవ ఏర్పాట్లను మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. పెదపులిపాక గ్రామంలోని శ్రీ కోదండరామస్వామి దేవాలయంలో శ్రీరామచంద్రమూర్తి, సీతాదేవితో పాటు లక్ష్మణస్వామి, ఆంజనేయ స్వామి గర్భాలయంలో మనకు దర్శనమిస్తారు. అలాగే ఆలయంలో ఆంజనేయ స్వామి, వినాయక స్వామి మనకు దర్శనమిస్తారు. ఆలయంలోని శిలాఫలకాలను బట్టి ఈ ఆలయం సుమారు 100 సంవత్సరాల క్రితందని, ఇది 1922 నుండి పెదపులిపాక గ్రామంలో ఈ ఆలయం కలదని మనకు తెలుస్తూ ఉంది. ఆలయ విషయాలను, కళ్యాణ విషయాలను ఆలయ పూజారి శ్రీనివాస శాస్త్రి గారిని అడిగి మనం ఇప్పుడు తెలుసుకుందాం.
శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. స్వస్తి శ్రీ చంద్రమానేన విశ్వవాసునామ సంవత్సరం చైత్రశుద్ధ నవమి అనగా 6/4/2025 ఆదివారం నాడు సీతారాముల స్వామి కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఈ కళ్యాణ మహోత్సవం ఎక్కడయ్యా అంటే మన పెద్దపులిపాక గ్రామం యనమలకుదురు చివరిలో ఉన్న ఈ పెద్దపులిపాక గ్రామంలో 100 సంవత్సరాల నాటి ఈ యొక్క రామాలయంలో ప్రతి సంవత్సరం కూడా, ప్రతి సంవత్సరము ప్రతి నిత్యము కూడా స్వామివారికి అభిషేక కార్యక్రమం, విశేషంగా పూజలు జరుగుతాయి. తద్వారా ఈ యొక్క కళ్యాణాన్ని తిలకించే భక్తులు స్వామివారిని బాగా అనుగ్రహించి ఈ యొక్క కళ్యాణ వేదికలో వేలాది మంది, దాదాపు చెప్పలేము, ఆ వేలాది మంది వచ్చి స్వామివారి కళ్యాణాన్ని తిలకించి ప్రతి సంవత్సరం కూడా స్వామివారి తీర్థప్రసాదములు అలాగే అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. మహా విశేషం ఏంటంటే మనకి ప్రతి సంవత్సరం వచ్చే పర్వదినాలు ఏమిటంటే మహావిష్ణువు అంటే ఏకాదశి పర్వదినం, అంటే ముక్కోటి ఏకాదశి. ఈ పర్వదినాల్లో కూడా స్వామివారికి ఈ రామాలయంలో నిత్యం కూడా ఆ రోజు నుంచి సాయంత్రం వరకు కూడా భజనలు కార్యక్రమాలు అన్నీ జరుగుతాయి. భజన కార్యక్రమాలు జరుగుతాయి. అలానే నైట్ పూట స్వామివారికి పట్టాభిషేకం పూజలు జరుగుతాయి. అలాగే వచ్చి భక్తులు వచ్చే వాళ్ళందరికీ కూడా చక్కగా తీర్థప్రసాదాలు ఇస్తాము. వారు వారి జాగరణ కార్యక్రమాలు కూడా, భజన కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. కావున ఈ యొక్క పెదపులిపాక గ్రామంలో శ్రీ రామాలయంలో ఈ ప్రతి సంవత్సరము కూడా వందేళ్ల నాటి చరిత్ర గల గుడి ఇది. ఈ వందేళ్ల నాటి చరిత్ర గల గుడి మనకి ఈ రోజు వరకు కూడా నిత్యము ఈ ప్రతి సంవత్సరము కూడా ఈ యొక్క శ్రీరామనవమి సందర్భంగా ఈ గ్రామస్తులు, ఈ ఉత్సవాలు అందరూ కూడా కలిసి ఈ స్వామివారికి కళ్యాణ మహోత్సవాన్ని చేసి భక్తులందరికీ అన్నదాన కార్యక్రమాలు, అలానే తీర్థప్రసాదాలు అందిస్తూ తరిస్తున్నారు. అలానే ఈ గ్రామంలో ప్రతి ఒక్కరూ కూడా రాములు వారిని దర్శించుకుంటే వారి చరిత్ర కూడా మారిపోతుంది. అందుకనే కోదండ రామాలయం అలాగే భద్రాచలంలో చేస్తూ ఉంటారు, అలాగే ఇంకో ఇంకో చోట చేస్తుంటారు, ఒంటిమిట్టలో కూడా చేస్తుంటారు. ప్రతి రాష్ట్రంలోనూ ప్రతి దేవాలయాల్లోనూ మన ఈ శ్రీరామనవమి ప్రతిరోజు కూడా చేసుకున్న చాలా కష్టంగా ఉండదు. అలాగే ఈ తిరుపతిలో కూడా నిత్య కళ్యాణం ఎలా జరుగుతుందో కూడా చూసుకొని, అలాగే స్వామివారికి కూడా అక్కడక్కడ ఈ యొక్క రామాలయాల్లో, పెద్ద పెద్ద రామాలయాల్లో ప్రతినిత్యం కూడా కళ్యాణాలు చేస్తూ ఉంటారు. మనం తిలకిస్తూ ఉంటాం. ఆ భాగ్యం మనకు కూడా కలగాలని ఆ దేవ ప్రార్థిస్తున్నాం. స్వామివారిని అనుగ్రహించమని కోరుతున్నాం.
పెదపులిపాక కోదండరామస్వామి ఆలయాన్ని దర్శించి కళ్యాణాన్ని జరిపించుకుంటే ఆ దంపతులు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉంటారు. స్వామివారి కళ్యాణాన్ని మా Raju MADHU భక్తి ఛానల్లో లైవ్లో చూడగలరు.